హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కనుమ పండుగ వచ్చేసింది. అత్యంత వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ పండుగను జరుపుకుంటారు. కనుమ పండుగను పశువుల పండుగ అని కూడా అంటారు. కనుమ రోజున పశువులను పూజిస్తారు. కనుమ రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కనుమ నాడు చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం పేదరికం చుట్టుకుంటుంది. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి కనుమ రోజున పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనుమ రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఆలస్యంగా నిద్రలేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇక జీవితాంతం కష్టాలను భరించాల్సి ఉంటుంది. కనుమ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మీ జాతకంలో దురదృష్టం పట్టుకుంటుంది. కనుమ రోజున స్నానం చేసిన తర్వాత ఆకుపచ్చ రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని నమ్మకం. ఈ కనుమ రోజున విశేషంగా చనిపోయిన మీ పెద్దలను తలుచుకొని వారికి ఇష్టమైన మాంసాహారాన్ని నివేదించుకోవాలి. కుటుంబ వారసులందరూ పెద్దలకు నమస్కారం చేసుకొని పెద్దలకు ప్రసాదం పెట్టి కుటుంబమంతా కడుపు నిండా ఆహారాన్ని తినాలి. ఇలా చేయడం ద్వారా చనిపోయిన మీ పూర్వీకులు చాలా సంతోషిస్తారు. ఇంటికున్న పితృదోషాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కనుమ రోజున గారెలు ఖచ్చితంగా తినాలి. మినపప్పుతో చేసిన గారెలను తింటే చాలా మంచిది. కనుమ రోజున గారెలు తింటే జీవితాంతం ఆయురారోగ్యాలతో ఉండాలని విశ్వాసం. కనుమ రోజున ఖచ్చితంగా రథం ముగ్గును వేయాలి. ఈ రథం ముగ్గులో దాగున్న ఆంతర్యం ఏమిటి అంటే, ఈ పండుగ మూడు రోజుల్లో పాతాళలోకం నుండి బలిచక్రవర్తి భూలోకానికి వస్తాడు. కాబట్టి పండగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తిని తిరిగి సాగనంపడానికి ఇంటి ముందు రథం ముగ్గు వేయాలని అంటారు. కనుమ రోజు కాకి కూడా కదలదంటారు. కాబట్టి కనుమ రోజున ప్రయాణాలను చేయకూడదు. అత్యవసరం అయితే తప్ప కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణం చేస్తే మాత్రం మీకు ఆటంకాలు తప్పవని పెద్దలు ఖచ్చితంగా అంటున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం మీకు మంచి జరగాలంటే ఈ కనుమ పండుగ రోజున మూగ జీవులకు ఆహారం తినిపించండి. కనుమ పండుగ రోజున పక్షులకు బియ్యం గింజలను వేయండి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ నాడు కాకికి ఆహారం తినిపిస్తే చాలు మంచిది. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులందరూ కాకి రూపంలో మన ఇంటి ముందుకు వస్తారట. కాబట్టి ఈ కనుమ రోజున కాకికి ఆహారం తినిపిస్తే మీ పూర్వీకులు ఆశీర్వాదంతో మీ ఇంటికి తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. కనుమ పండుగ రోజున గోవును విశేషంగా పూజించాలి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి కనుమ రోజున గోమాతను పూజిస్తే సకల ఐశ్వర్యాలు మీ కుటుంబానికి చేకూరుతాయి.
కనుమ రోజున గోవుకు ఆహారం తినిపిస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కనుమ రోజున గోవు తోకను నిమిరితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మన ఇంట్లో ఉన్న పూజగది అత్యంత పవిత్రమైనది. మన ఇంటి పూజగదిలో దేవతలు నివసిస్తారు. అయితే విశేషంగా ఈ కనుమ రోజున ఒక చిన్న గోమాత విగ్రహాన్ని కానీ గోమాత పటాన్ని కానీ మీ ఇంటికి తెచ్చుకొని పూజగదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో లభించే రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇండ్లల్లో డబ్బు నిండుగా ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. అలాగే మీరు ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలను చేసినా తగిన ప్రతిఫలం రాకపోతే ఈ కనుమ పండుగ రోజున ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమశివుడు ఎల్లవేళలా రక్షిస్తాడని నమ్మకం. కనుమ రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి ఆ రాగి చెంబును పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు కనుమ రోజున తులసి ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. చాలామంది ఇండ్లకి నరదిష్టి దోషాలు ఉంటాయి. మన ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఈ కనుమ పండుగ రోజున ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి పసుపు కుంకుమలు అద్ది మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. కనుమ రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. అయితే విశేషంగా ఈ కనుమ పండుగ నాడు నల్లచీమలకు పంచదారను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కనుమ పండుగ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో ఐదు లవంగాలు అలాగే ఒక కర్పూరం బిళ్ళను వేసి కాల్చండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి.
కనుమనాడు ఇలా చేస్తే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కనుమ రోజున కుటుంబమంతా కలిసిమెలిసి ఉండాలి. పొద్దున్నే పశువులని పూజించుకోవడం, అలాగే మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలు పెట్టుకోవాలి. కనుమ రోజున పెరుగును దానం చేస్తే చాలా మంచిది. ఎవరికైనా పేదవారికి పెరుగును దానం చేయండి, కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కనుమ రోజున ఎవరైనా మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో బయటకు పంపకండి. కనుమ రోజున భార్యాభర్తలు కలవకూడదు. అలాగే ఎవరిపైన కోపం తెచ్చుకోకూడదు. ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.